ఇగో ఇలా లేస్తుంది.
ఇలా ఇట్లా.
ఇలా లేస్తుంది. నువ్వు ఆయిల్ రాసావనుకో, ఇలా పడిపోద్ది.
ఇప్పుడు జల రాస్తే ఇలా లేస్తాయి, ఆయిల్ రాస్తే ఇలా పడిపోద్ది.
ఏమో
ఎక్కడ ఉంటది? మన బాడీలో
ఉంటది, ఆడుకుంటది, ఈడుకుంటది, ఈడుకుంటది.
లేడీస్ ఉంటది ఇది.
ఆ లేడీస్ కూడా ఉంటది. కొట్టే కొద్ది కారుతుంటది.
ఏంటి?
లేడీస్ పట్టుకుంటారు. నోట్లో పెట్టే ముందు గట్టిగా ఉంటది, పెట్టిన తర్వాత మెత్తగా అయిపోద్ది.
అంటే బాగా చీకితేనా సప్పరిస్తేనా?
బాగా నవలాలి, చప్పరించాలి.
అంటే నువ్వు నవ్వుతావు బాగా, సప్పరిస్తావా,
ఆ
రసం కూడా వస్తుంది.
చీకతావు. ఆహా అబ్బా,
నమ్మలే,
కన్నే దానిమ్మకాయ కొరకబోతే చింతకాయ ఊగే.
నోట్లో పెట్టుకొని చీకతారు, చప్పరిస్తారు, మింగతారు కూడా.
బాగా నవలుతారు. ఇది ఎక్కువ లేడీస్కి ఇష్టం.
అరే
రబ్బర్లా సాగుతూ ఉంటది.
చెరుగడ్డ.
పెట్టేటప్పుడు స్టిఫ్గా ఉంటది, పెట్టిన నమిలిన తర్వాత వచ్చి ముద్ద ముద్దగా అయిపోయి మెత్తబడిపోద్ది.
అంటే చెరుగడ్డ.
కాదు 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 కాదు. హాయ్ బ్రో,
పూర్వకాలం
Hello, hi hi, Ashok Kumar Babu.
నీ పేరు? Ashok Kumar Baba.
Yes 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 man, style man, style.
ఏంటి style fashion? బాగానే
కానీ
బాగా చూడన్నా కాబట్టి ఓకే. మనోడికి ఒక లాజికల్ క్వశ్చన్ అయితే అడగడం జరుగుతుంది.
అడుగు.
కొట్టే కొద్ది కారుతుంటది.
ఏంటి?
ఇది ఎక్కువ లేడీస్ పట్టుకుంటారు. నువ్వు ఎంత కొట్టే కొద్ది
మళ్ళీ చెప్పు. కొట్టే కొద్ది కారుతుందా బాగా? అంటే కొట్టే కొద్ది కారుతుంది
అలా కాదు, ఇంకో యాంగిల్లో కొట్టాలి.
అంటే పట్టు కొట్టే కొద్ది ఎట్ట కొట్టే కొద్ది కారుతుంది
అలా కాదు భయ్యా, ఈడు అలా పట్టుకుంటాడండి.
అంటే ఎలా? ఎట్ట కొడితేనా, ఎట్ట కొడితేనా?
సార్ క్వశ్చన్ సార్ చెప్తారా వినాలి.
ఏ అలాగా ఇలా కాదయ్యా, అసలు ఒంగోని కొట్టాలి, ఒంగోని కొట్టాలి.
ఎలా
లేడీస్ ఒంగోని పట్టుకుంటారు.
ఒంగోలు కొట్టలే?
ఆ ఇది పట్టుకోవడానికి లేడీస్ ఒంగొంటారు.
ఒకసారి వంగు నువ్వు చూస్తా, కొట్టి వంగు, వంగు ఒకసారి.
ఆ నేను ఒంగానా? నీ కొట్ట మెలగో తెలిస్తే కదా నేను నన్ను ఒంగమన్నాడు ఏంటి వీడు?
బోరింగా?
కాదు.
బోరా బోరా hand bore, hand bore, hand bore, HP HP HP.
ఏ bore hand bore అంటే Yashmi ఎలా పట్టుకుంటారు? రా నువ్వు రా అయితే నువ్వు చెప్తావంటే రా.
అదే హెచ్పి, హెచ్పి కొట్టాల, హెచ్పి కొట్టాలి.
ఏం చెప్తా, నేనేం చెప్తా?
ప్రతి ఒక్కరు హెచ్పి కొట్టండి.
సార్ క్వశ్చన్ ఆన్సర్ చెప్పండి.
అంటే హ్యాండ్ బోర్ అని, హ్యాండ్ బోర్ అండి.
ఆన్సర్ ఏంటి? హ్యాండ్ బోర్ ఎలా కొడతారా?
హెచ్పి కొడతారు.
ఎలాగా కొట్టి చూపించు.
ఇటు ఇటు కొడతారు, ఇటు ఇటు కొడతారు, ఇటు ఇటు కొడతారు.
బయట లెవెల్ తీసుకోవద్దు అన్న, నువ్వు అసలు తీసుకోవద్దన్న, నువ్వు వద్దన్న తీసుకోవద్దన్న.
సరే కానీ చెప్పారు కదా, హ్యాండ్ బోర్
ఇంకెవరా తమ్ముడు నువ్వు వద్దు. హ్యాండ్ బోర్ ఓకే, బాగా అయింది.
లైవ్ తీసుకోలే.
కొట్టే కొంది కారుతా ఉంటది అంతే.
ఇంకోటి తీసుకో, రెడీ, క్వశ్చన్ అయిపోతుంది.
కానీ
కానీ
ఇది చాలా మంచి క్వశ్చన్, డబుల్ మీనింగ్ కాదు, స్ట్రైటే.
చెప్పు.
నోట్లో పెట్టే ముందు గట్టిగా ఉంటది, పెట్టిన తర్వాత మెత్తగా అయిపోద్ది.
నోట్లో పెట్టే ముందు గట్టిగా ఉంటది. ఒకసారి ఆగను, ఆను ఒకసారి, ఒకసారి ఆగను,
క్వశ్చన్ మిమ్మల్ని
కాదు కాదు, నువ్వు పెట్టు, నేనెందుకు పెట్టుకోవాలయ్యా?
ఆను ఒకసారి.
మళ్ళీ క్వశ్చన్ అడిగితే నువ్వు ఆన్సర్ చెప్తావు.
కానీ అవును వచ్చి పెట్టు.
వచ్చే కదా ఫస్ట్.
ఓ ఎందుకయ్యా నువ్వు వస్తావు ఇసిరా?
ఏంది బొబ్బులికమా? బొబ్బులుగమా
కాదు కాదు, బాగా ఆలోచించు.
నువ్వు గమ్మనున్నానా?
సరే.
పెట్టేటప్పుడు గట్టిగా ఉంటది, పెట్టిన తర్వాత మెత్తగా అయిపోద్ది.
అంటే బాగా చీకితేనా సప్పరిస్తేనా?
బాగా నవలాలి, చప్పరించాలి.
అంటే నువ్వు నవ్వుతావు బాగా, సప్పరిస్తావా,
ఆ
రసం కూడా వస్తుంది.
చీకతావు. ఆహా అబ్బా సూపర్.
నమ్మది.
చప్పరిస్తే రసం కూడా వస్తుంది.
చప్పరిస్తారు, నోట్లో పెట్టుకొని చీకతారు, చప్పరిస్తారు, మింగతారు కూడా.
చప్పరిస్తే రసం వస్తది, బాగా నవ్వులుతారు. ఇది ఎక్కువ లేడీస్కి ఇష్టం.
అరే
ఏంది?
అరటిపండా?
ఆ?
అరటిపండు, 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 అరటిపండు.
అరటి పండు ఏమన్నా నీదే? నవ్వుతారు.
అవును.
అరటి పండు కాదు, ఇంకోటి నవ్వుతూనే ఉంటారు.
ఆ.
ఎంత నవ్వులే తరగదు, రబ్బర్లా సాగుతూ ఉంటది.
గడ్డ,
రబ్బర్లా సాగుతూ ఉంటది.
చెరుకు గడ్డ.
పెట్టేటప్పుడు స్టిఫ్గా ఉంటది.
ఆ.
పెట్టింది నమిలిన తర్వాత వచ్చి ముద్ద ముద్దగా అయిపోయి మెత్తబడిపోద్ది.
అంటే చెరుకు గడ్డ, చెరుకు గడ్డ, చెరుకు గడ్డ.
కాదు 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 కాదు,
పూర్వకాలంలో ఈ కాలం, పూర్వకాలంలో ఈ కాలం.
సాగుతూనే ఉంటది అది.
అంటే సాగుతుంది తగ్గుతుందా మళ్ళీ?
ఆ?
అంటే సాగుతుంది తగ్గుతుందా?
ఆ సాగుద్ది మరి, తగ్గదు. ఒకటే తగ్గదు, సాగుద్ది.
తగ్గదు, సాగుతుంది అంతే. ఇప్పుడు మామూలుగా సాగి మళ్ళీ యథావిధిగా అవుతా అదే స్టేజ్.
అలాగెందుకు? ఇదేదో డబల్ మీనింగ్ కాదు.
అటు కాదు, సాగి ఏ చెప్పేది రే, చెప్పేది నువ్వు నాకేదో క్లారిటీ చెప్పు, నాకు నిజం నాకేం అర్థం కావట్లే.
అయితే అయితే నీళ్ళు కూడా పట్టుకో.
ఆన్సర్ తెలుసా లేదా?
అరటిపండు అనుకుంటున్నా లేకపోతే
కాదు కాదు కాదు, బబ్బులు గమ్మ. ఇలా ఉన్నప్పుడు పెడతావు, నవిలేస్తావు, ఏమైపోద్ది?
ఆ, ఆ,
మెత్తగా అయిపోద్ది. తర్వాత ఇలా సాగుద్ది.
సాగద్ది మళ్ళీ యథావిధిగా అదే స్టేజ్కి వస్తుంది కదా.
ఆ బొబ్బులు గమ్మ ఎలాగొచ్చేద్ది?
చూసేవారు. లేదు నీదే రా, నీదే రా, వద్దులే, నాగాలేరు డబ్బులు కానీ చెప్పు.
డబ్బులు ఉన్నాయా? డబ్బులు ఉంటే నాలుగు.
ఇంకోటి ఏంది?
ఆ?
జెల్ రాస్తే
ఆ, ఇంకోటి ఉంది.
జెల్ రాస్తే
చెప్పు.
జల రాస్తే లెగుస్తుంది, ఆయిల్ రాస్తే పడిపోద్ది.
ఆ, ఆ. జల రాస్తే నిగడుతుంది, నిగడుతుంది లేస్తే
నించుంటది.
నించుంటది, ఇలా ఇదిగో ఇదిగో ఇలా లేస్తుంది.
లేస్తే ఇట్లా ఇట్లా వేస్తే ఇట్లా ఇలా ఇట్లా.
ఆహా, ఇలా లేస్తుంది.
ఆ, ఆ.
నువ్వు ఆయిల్ రాసావు అనుకో, ఇలా పడిపోద్ది.
ఇప్పుడు జల రాస్తే ఇలా లేస్తాయి, ఆయిల్ రాస్తే ఇలా పడిపోద్ది.
సేమ్ అలాగే ఉంది.
ఏమో.
ఎక్కడ ఉంటది? మన బాడీలో ఉంటది అది.
ఆ, ఆ బాడీలో ఉంటది, మన బాడీలో ఉంటది.
బాడీలో ఉంటదా?
కింద నుండి పైలో పై మొత్తం ఉంటది, కింద ఉంటది, పైన ఉంటది,
అందరికి ఉంటదా? ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందరికి ఉంటదా?
అందరికీ ఉంటది. రాస్తే లేస్తుంది, పూస్తే పడుకుంటది.
ఆడవాళ్ళకి ఉండదే.
ఉంటది, నువ్వు రాయాలి.
అంటే కొత్త రకంగా ఏమైనా పెట్టారా? ఆడవాళ్ళు కూడా ఏమన్నా
ఈ మధ్యన అందరికీ ఉంటది అది. నీకు ఉంటది, ఆడికి ఉంటది, ఈడికి ఉంటది, ఈడికి ఉంటది.
లేడీస్ ఉండదు ఇది.
ఆ లేడీస్ కూడా ఉంటది. రా తమ్ముడు రా, నువ్వు ఇక్కడ రా.
లేడీస్ జుట్టా
లేడీస్ వాటర్ కాబట్టి ఆ జెల్.
ఆ లేడీ వేరే జల్ల ఆడుతారు, కానీ ఆయిల్ ఆడుతారు. ఆయిల్
గుర్తు రావట్లేదే, మైండ్ లేదే, స్కిల్ లేదే,
నీ ఎవరికైనా తెలిస్తే
పోయావు పోయావు, దగ్గరే పోయావు, దగ్గరే పోయావు, మళ్ళీ వచ్చావు.
ఏం ఆపేసావు నువ్వు?
ఎందుకు
ఏ కంటెంట్ ఏం కాదు, మంచిదే.
ఏదో అర్థం అవట్లేదే, అర్థం అవట్లే, స్కిల్ లేదు నాకు, నాకు తెలివి లేదు, జ్ఞానం లేదు.
మనం బూతులు ఆడట్లే కదా. జుత్తు అయ్యా, జుత్తు.
జుట్ట జుట్ట
ఆ హెయిర్ హెయిర్.
దగ్గరికి వెళ్ళి వెనక్కి వచ్చావు, దగ్గరికి వెళ్ళి వెనక్కి వచ్చావు.
హెయిరా?
ఆ నువ్వు జల రాసావనుకో లెగుస్తుంది, ఆయిల్ రాసావనుకో పడుకుంటది.
ఆ, ఆ, ఆ.
అంతేగాని ఇంకెవరి కాదు. ఇది అనుకుంటా,
ఓహో అవునా, కిందది అనుకున్నా.
అది హెయిరేగా, జల రాస్తా అది.
అంటే కింద ఉండే చుట్టని, కింద చుట్టని.
ఓకే మంచి.
నీ మైండ్ లో సారీ,
బూత్ కాదన్న, మళ్ళీ బూత్ అని మాట్లాడతాం. మళ్ళీ ఫస్ట్ ఏమన్నా బూత్ కాదని చెప్తున్నాం, మరి బూత్ అని చెప్తాం మళ్ళీ.
అక్కడ హెయిర్ అన్నావు అన్న, అది భూత ఏంటి? హెయిర్ అంటే భూత?
అది కదా మరి కింద పోతే పది మళ్ళా అట్లా కదా మళ్ళా కింద కింద ఏమన్నా మళ్ళా కింద పైన చెప్పు మళ్ళా.
సరే సరే సర్లే, ఆడ బాండిలే అన్న.
పైన ఏముందో ఏం వస్తుంది కింద మళ్ళా తప్పు తప్పు తప్పు
హెయిర్ అన్నాడు అక్కడ, హెయిర్ అయినా అది హెయిరే కదా. ఆ సరేనమ్మా, తప్ప.
నుంచి పైకి ఉంటాయి అన్నాడు, మొత్తం కాళ్ళకు ఉంటాయి.
ఈసారి కరెక్ట్ మాట్లాడు, తప్పు కరెక్ట్గా మాట్లాడు మళ్ళా.
ఓకేనమ్మా. ఓకే ఓకే రైట్. ఇంకో క్వశ్చన్.
అంతేగాని మళ్ళీ కింద మాట్లాడు మళ్ళా ఏమీ మాట్లాడ
ఇప్పుడు ఏమని మాడమాట, ఇప్పుడు ఇంకేమని మాడమాట, ఆమోదించి మాట కాసేపు అవుతామా మళ్ళీ.
అది.